ఆహా ఏమి రుచి అనరామై మరచి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అసలైన గేమ్ చేంజర్ డైటే. మనం వారం అంతా వ్యాయామశాలలో అంటే జిమ్లో కష్టపడుతూనే ఉంటాం. కానీ మనం తినే ఆహారంలో జంక్ ఫుడ్స్ మరియు పంచదార పదార్థాలను తినడం మంచిది కాదు. వాటికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అందుకే మీ డైలీ డైట్లో కొర్రల రైస్ని యాడ్ చేసుకోండి. కొర్రల రైస్ని ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తా రండి. గ్లాసుడు కొర్రల బియ్యాన్ని తీసుకున్నా. కొంచెం నీళ్ళు తీసుకుని శుభ్రంగా ఇలా కడిగేసుకుని కొర్రలు తీసుకున్న రైస్తోనే మనం 4 గ్లాసుల నీళ్లు పోసుకుంటాం. 4 గ్లాసులు నీళ్లు పోసుకుని మనం మినిమం 5 అవర్స్ 5 గంటలు నానబెట్టుకోవాలి. మనం సాయంత్రం తిందాం అనుకుంటే మధ్యాహ్నం పూట నానబెట్టుకోవటం మంచిది. 5 గంటల తర్వాత మూత తీసుకుని ఒక గరిటెతో ఇలా కదుపుకుని మూత పెట్టేసుకుందాం. పొయ్యి వెలిగించుకుని చిన్న పొయ్యి మీద మనం ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచి చూద్దాం. అయితే మనం స్టీల్ పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ లేదంటే ఇత్తడి పాత్రలో మాత్రమే మనం వంటలు తయారు చేసుకోవాలి. ఇలా పొంగొచ్చినాక మూత తీసుకుని పక్కన పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని గరిటెతో తిప్పుకొని ఇలా మూత తీసి పక్కన పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంటే శుభ్రంగా ఉడికిపోతుంది. స్పూన్తో ఒకసారి తిప్పుకున్న తర్వాత మూత ఇలా పక్కకు పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచేద్దాం. 5 నిమిషాల తర్వాత ఈ మూత తీసేసుకుంటే ఇలా మగ్గిపోతుంది. చక్కగా మెత్తగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు సాంతో ఇలా తిప్పేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసేసుకుని పక్కన పెట్టుకుని ఇలా తిప్పేసి పొయ్యి కట్టేసుకుందాం. పొయ్యి కట్టేసుకుని ఒకసారి ఇలా తిప్పేసుకుని సాంతం మెత్తగా ఉడికిపోయింది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచేద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నాం, చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఈ టోటల్గా ఈ korralarice ఉడకటానికి మనకి 10-15 నిమిషాలు పట్టింది. ఇప్పుడు మనం దీన్ని ఒక కూర, మనం వంకాయ కూర, బంగాళదుంప మిక్సింగ్ కూర, దీంట్లో మనం కూర ఎక్కువ తీసుకోవాలి. కూర ఎక్కువ తీసుకుని రైస్ కూడా సమానంగా, రైస్తో సమానంగా కూర తీసుకుని వేసుకోవాలన్నమాట. ఇది నాకు మా అబ్బాయికి నైట్ పూట డిన్నర్. ఈ కొర్రల రైస్కి ఇంకొక పేరుంది, అదే ఆది రైస్ అంటారు. ఎందుకంటే ఇది ఈ రైస్ కొర్రల రైస్ అనేవి మన పూర్వీకులు ఆది నుంచి వాడేవాళ్ళు, అందుకే దీన్ని ఆది రైస్ అంటారు. కొర్రల అన్నాన్ని మన డైట్లో చేర్చుకుంటే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎక్కువసేపు మనకి ఆకలి అయిపోకుండా ఇది మనల్ని కాపాడిద్ది అనమాట. కొర్రల రైస్ని మీ డైట్లో చేర్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.